గుత్తి టౌన్ టౌన్ ప్రెసిడెంట్ని వీళ్ళు కేవలం ఇది ఏ విధంగా ఎందుకు చేసినారంటే మన పార్టీలో దిన దినాభివృద్ధి చెంది పార్టీ అభివృద్ధి చెందుతుందని కంటగింపుతో ఈరోజు ఈరోజు ఈ పత్రికా కథనం లాగా కనబడుతుంది దీన్ని మార్చుకోవాలని మేము అందుకని ఈ విధంగా ప్రజలకు వివరణ ఇవ్వాలి కదా మాకు వీళ్ళ కథనాలతో మాకు ఎప్పుడు మేము ఏదాన్ని చూడమన్నమాట యాక్చువల్గా సాక్షి పత్రిక అంటేనే వైకాపా కరపత్రం అని చెప్పి ఆల్రెడీ ప్రజలకు తెలుసు కానీ మాకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది వీళ్ళు అసత్య కథనాన్ని ప్రజల ముందే ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు దీన్ని ఏర్పాటు చేయండి ఈరోజు లోకపత్రిక సాక్షి దినపత్రికలో ఒక ఆర్టికల్ ప్రచురించడం జరిగినది వృత్తిలో గుండరాజం పత్రిక స్వేచ్ఛ ఉందని చెప్పేసి పత్రికా విలువలను పత్రికా స్వేచ్ఛను అవమానపరుస్తూ ఇటువంటి వార్తలు వండి పెట్టడంలో సాక్షి పత్రిక అందవేషణంగా కనపడుతుంది ముఖ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు ఒక ఎమ్మెల్యే గారి గుమ్మనూరు జయరాం గారి పేరు మీద ఆయన సోదరుని మీద వీళ్ళు ఎంత విషం కక్కారంటే వ్యక్తిత్వ హరణానికి కూడా పాల్పడినారు అతలు కేసే పెట్టకోకుండా కేసుకి సంబంధం లేకోకుండా పోలీస్ స్టేషన్లో ఎటువంటి ఫిర్యాదు లేకోకుండా ఉండే విషయాన్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకోకోకుండా వీరు వ్యక్తిగత ఆనందం పొందుతూ అక్రమ సంబంధాలు అండకట్టు ఇవన్నీ చేస్తున్నారు గుండారాజం అంటున్నారు దీనికి ఎటువంటి ఆధారాలు లేవు ఎటువంటి ఎఫ్ఐఆర్లు లేవు వీళ్ళు ఎవరి మీద అయితే కురద చెల్లాలనుకున్నారో అటువంటి నాయకుడే కడిగిన ముత్యం మాదిరిగా ప్రజలు ఎటువంటి మంచి నాయకుడిని మేము ఎన్నుకున్నామని సంతోషంలో సంబరాలు జరుపుకుంటున్నారు గుమ్మనూరు జయరాం గారు గుమ్మనూరు నారాయణ గారు కర్నూలు జిల్లా నుంచి అనంతపురం జిల్లాకు వచ్చినా కూడా వారి మంచితనం చూసి ప్రజలు వారిని మా పాలకులుగా పట్టం కట్టి వాళ్ళకి ఇది చేసినారు ఇది చూసి ఓర్వలేనితనంతో తనంతో సాక్షి పత్రికలో పనిచేసే కొంతమంది విలేకరులు ఈ విధంగా వ్యక్తి తనానికి పాల్పడము ఎంతవరకు సమంజసమో దీనిని టీడీపీ లీగల్ టీం చాలా గ్రహిస్తూ ఉంది వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము పరు దావా కూడా వేస్తాము వీళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రతి ఒక్కరూ అర్హులుగా ఉన్నారు అవినీతి అక్రమాల పుట్ట వీళ్ళు కనీసం గత ప్రభుత్వము వైసీపీ చేసిన ప్రభుత్వంలో అవినీతి అక్రమాలని చూసి ప్రజలు ఎటువంటి ప్రభుత్వం ఉండకూడదని చెప్పేసి వాళ్ళని చెప్పుతో కొట్టి దించేసినా కూడా ఇంకా వారికి బుద్ధి రాలేదు శిఖంని అడ్డం పెట్టుకొని భారతంలో ఎట్లయితే యుద్ధం గెలిచినారో అదే విధంగా సాక్షి పత్రిక శిఖండి లాంటి సాక్షి పత్రికని అడ్డం పెట్టుకొని ఈరోజు గుమ్మనూరు సోదరుల మీద బురద చెల్లడము ఎంతవరకు సమంజసము ఇంకొకటి ఇదే స్థానిక విలేకరు అయినటువంటి సాక్షిపత్రికలు పనిచేసే విలేకరు మీద కూడా అవినీతి ఆరోగ్యమాలు అతనిపైన అదే యాజమాన్యంకి అతనిపై ఫిర్యాదులు చేసినారు దానికి సంబంధించిన వివరాలు కూడా మా దగ్గర ఉన్నాయి అతను మహిళల పట్ల ఎటువంటి అసభ్యంగా ప్రవర్తించినారు అనేది కూడా ఉంది కాకపోతే దీంట్లో ఆడవారి వ్యక్తిగత విషయాలు ఉన్నాయి కాబట్టి దీన్ని పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి చట్ట చేస్తాము ఇది బహిర్గతం పరచకూడదనే ఉద్దేశంతో బహిర్గతం పరచడం లేదు కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలను కానీ ఇటువంటి అక్రమ మాటలను కానీ భ్రష్టి పట్టించే మాటలు కానీ మాట్లాడితే బ్రష్టు పట్టిపోతారు ప్రజలు మిమ్మల్ని ఏమిటితో కొట్టాలా అనేది ఆడని డిసైడ్ చేసుకున్నారు ఒకసారి కొట్టినారు ఈసారి రెండో విధంగా కానీ భౌతికంగా దాడులు చేస్తే అదే మీ చంద్రబాబు నాయుడు మీద జగన్ అన్నాడు నాకు అభిమానులు ఉన్నారు మిమ్మల్ని ఏం చేసినా కానీ వాళ్ళు చేస్తారని చెప్పినట్టు విధంగానే ఇక్కడ కూడా గుమ్మనూరు చేయడంకి ఎటువంటి మంచి అభిమానులు ఉన్నారు వాళ్ళ ఆవేశంలో ఏమన్నా చేస్తే దానికి జవాబుదారీ ఎవరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి దీని మీద అయితే మా లీగల్ టీం పోరాటం చేస్తుంది వారి మీద పరువు నష్టం దావా తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మనం చేస్తున్నాం నమస్కారం ల్లి మైనార్టీసీ సోదరులు సబ్జెక్టు మీద వాళ్ళు కంప్లీట్ ఇవ్వడం జరిగింది మా పాప మిస్సింగ్ అయిందని వాళ్ళు కంప్లీట్ ఇస్తే ఇదే తప్పుడు సాక్షి పేపర్లో అక్రమ సంబంధం అని రాసి ఇలా మైనార్టీ కుటుంబాలలో చిల్లా చదరం చేయడము వాళ్ళ కుటుంబాలకు నాశనం చేయడము ఎంతవరకు సమాజమని ఆ విలేకరి నేను ప్రశ్నిస్తున్నాను అదే కాదు ఆ రోజు మైనార్టీ సోదరులంతా బస్టాంపల్లి నుంచి వచ్చి ఇదే పార్టీ ఆఫీసులో అన్యాయం జరిగిందని చెప్తే మా అందరి సంవత్సరంలో గుమునూరు నారాయణ గారు ఆ బస్టాంపల్లి సర్పంచ్ ని పిలిచి వాళ్ళిద్దరు సంవత్సరాలు కూర్చోబెట్టి మా అందరి సంవత్సరంలో మందలించడం ఏం జరిగింది ఏం జరగలేదని చెప్పి ఆయనను మందడం జరిగింది దానికి ఈ సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాస్తూ ఏదో డబ్బులు తీసుకున్నారని ఎత్తుకోపోయినారని కట్టుకోబోయినారని ఇలాంటి తప్పుడు రాష్ట్రలు రాస్తూ మైనారిటీలను తెలుగుదేశం పార్టీకి దూరం చేసే విధంగా ప్రయత్నించడం మంచి పద్ధతి కాదు ఇలాంటి తప్పుడు రాహతలు రాయవద్దని సభాముఖంగా హెచ్చరిస్తూ ఇలాంటి తప్పుడు రాష్ట్రాలు రాస్తే మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం మేము ఏదో గారు నారాయణ గారు ఏమైనా అభివృద్ధి పనులు చేసింటే దాని గురించి వచ్చి వివరణ అడిగి ఆఫీస్ వచ్చి తీసుకొని పోవచ్చు మీరు చేసిన పనులు అన్నయామలు అక్రమాలు చేసిన పనులకి ఈడ సమస్యలు పరిష్కారం చేస్తూ వచ్చిన కార్యకర్తలకు కానీ రైతులకు కానీ రోజు నూట యాభై నుంచి రెండు వందల మందికి వాళ్ళ సొంత ఖర్చులతో భోజనాలు పెడుతున్నారు ఏ టైంకి వస్తున్నారు ఏ టైంకి పోతున్నారు ఏం చేస్తున్నారు ఆ అభివృద్ధి గురించి రాయండి అయ్యా ఎవరో పిల్లలు ఎక్కడో కొట్లాడుకుంటే దాని గురించి వీళ్ళకి రంగు రుద్దడం బాగా మీరు అడగండి ఏదైనా ఉంటే అలాగే ఏదైనా సమస్య ఉంటే వీలెక్కర్లకి ఇవ్వండి మేము రావడం రాసుకుంటామని చెప్పండి మీకు ఇస్తాము మీరు అపోజిషన్ పత్రిక అయినా కానీ మేము ఈ విధంగా ఆలోచన చేయకుండా మీకు మేము కోఆపరేషన్ చేస్తాము ఇంకోటి ఆర వయసులకి అమ్మవారిసల్లో ప్రమాణం చేసి చెప్పినాడు చేరామన్నా మీ మీద ఎటువంటి ఈగ కానీ వాళ్ళ నేను మీ సమస్యలు ఏవైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి మేమే చేస్తామని చెప్పినారు ఏవో ఒక రెండు ఒక రెండు మూడు వ్యక్తులు వచ్చి పెద్ద భూదత్తంలో పెట్టి చూపిస్తున్నారు అటువంటివి ఏమైనా విషయం తెలిస్తే ముందు నాకు తెలుస్తుంది నేను అట్లా అటువేమైనా జరుగుతుంది నేను ఆఫీస్ ఆఫీస్లో నుంచి నేను బయటికి పోతాను ఫస్ట్ వచ్చి బయట వచ్చి నోరిపో నేను దయచేసి నేను కరెక్ట్గానే వీళ్ళని నన్నే నేను ఈ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది ప్రజలు కష్టాలు తీర్చడం చూస్తున్నాను ఉన్నాను ప్రతి సందు వార్డులో పేపర్ల రానిపోయినా కానీ మీ మీలాంటి వాళ్ళ పత్రికలకు యూట్యూబ్ ఛానల్కి చేసే ప్రోగ్రాం గురించి వివరణ ఇచ్చి ఈ విధంగా కార్యక్రమాలు ముందుకు తీసుకోతున్నామని స్వగా తెలియజేసుకుంటున్నాను దీనికి దయచేసి అభివృద్ధికి పుట్టుపరిచే రకం ఆలోచన వేరే వ్యక్తులకు వేరే రకంగా ఆలోచన చేసే దిశగా దీన్ని కొనసాగించండి దయచేసి మీ అందరికీ చర్వ తీసుకుందాం మనవి చేసుకొని చదువు తీసుకొని చెప్పు మిత్రులకు నమస్కారం రోజున ఈ నా సాక్షి పేపర్లో వచ్చినటువంటి ప్రచురణ చూసాము ప్రజలు అన్నీ తెలుసు ప్రజలకు ఎందుకంటే అభివృద్ధి అనేది గుమ్మనూరు సోదరుల ద్వారా ఈరోజు బుద్ధిలో చూస్తున్నాము చాలా రోజుల తర్వాత మరీ బురద ప్రయత్నం మళ్ళీ స్టార్ట్ చేసిన విధంగా తెలుస్తోంది ఎందుకంటే అవతల మన ప్రకాశం బ్యారేజీకి మూడు బోట్లు పై గుద్దుకున్నాయి దాని గురించి రాయరు అది దేనివల్ల ఎక్కడి నుంచి వచ్చినాయి ఏం కదా సుమారు లక్ష మందిని చంపే విధంగా కుట్ర పన్న దాని గురించి డిస్కస్ చేయరు సాక్షి పేపర్లు ఏదో అభివృద్ధి అంతో ఇంతో జరుగుతున్నాయి బుద్ధి పట్టణ పైన కన్నేశారు ఏమి గుంతకల్ నియోజకవర్గంని వాళ్ళు కర్నూలు జిల్లా నుంచి వచ్చి బుద్ధిని అభివృద్ధి దిశగా పయ పయనిస్తుంటే ఎన్నో సేవా కార్యక్రమాలు అయితేనేమి రకరకాలుగా ఎన్నో ఏళ్ళుగా అభివృద్ధికి నోచుకొని సందులు గొంతులు అన్ని శుభ్రపరిచి నీటుగా అన్ని దాంట్లో సేవా కార్యక్రమాల ద్వారా అందులో సొంత నిధుల ద్వారా అభివృద్ధి పనులు చేపడుతుంటే ఇలాంటి బుర బురద తల్లే ప్రయత్నాలు మానుకోవాలా ఇప్పుడే పదకొండు సీట్లకి మీకు అంకితం చేశారు ప్రజలు ఇంకా రాబోయే రోజుల్లో కనీసం మీకు మనుగడ అనేది లేకుండా పోతుందని దయచేసి గ్రహించి ఇప్పటికైనా మారండి ఎందుకంటే విలువలు ఈ మామూలుగా దినపత్రికలు అనేది చాలా విలువలతో ప్రజలు ఎంతగానో వాటి ప్రజాస్వామ్యంలో ఎంతో విలువ ఉంది దాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయద్దు దయచేసి మీరు సాక్షి పేపర్ వాళ్ళు మీ యొక్క మనోగతాలను మార్చుకోండి దీనివల్ల మళ్ళీ మేము ప్రజల్లో ఇది పొంది మళ్ళీ అధికారం దగ్గర రావాలని చూస్తే ప్రజలు మరోసారి గట్టిగా బుద్ధి చెప్తారు దయచేసి ఇప్పటికైనా మారండి అందరికీ నమస్కారము ఈరోజు పొద్దు పొద్దునే పేపర్ చూస్తేనే రాజ్యం కుంభనూరు గారి కుంభనూరు గారి రౌడీ రౌడీరాజమారు గోవిందన్న నీకు ఏం మ్యాటర్ ఎందుకంటే మీకు ఎవరిదీని చూడలేక ఏం మ్యాటర్ లేక ఈరోజు నారాయణ మీద రాస్తే బాగుంటుందని చెప్పేసి ఇది హైలైట్ అనుకున్నాం కానీ ఖచ్చితంగా నేను ఈరోజే నేను కేసు ఫైల్ చేస్తాను నీ మీద ఎందుకంటే గొమ్ము నారాయణ గారి ఆదేశంలో జయరామన్న ఆదేశాల ప్రకారము నారాయణన్న ఈరోజు గుత్తిపట్నంలో అందరికీ అందుబాటులోని మాకు ఎక్కడ ఎవరికి ఎస్సిఎస్టి మైనార్టీలు కానీ ఏ ఎవరు వచ్చినా నిత్యం నిత్యము కలకలాడుతుంది కలకలు ఎందుకంటే అందరు ప్రజల సమస్యలు ఈ ఐదేళ్ల పాలనలో ఎవరికి ఏ సమస్యను మీరు వివరించింది లేదు సమస్యను పరిష్కరించలేదు ఏ లేదన్నా మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇలాంటి రూమ్ తీసి ఎక్కడన్నా కానీ ఈ ఐదేళ్ల పాలనకి ఇలాంటి రూమ్ పెట్టి మీరు ప్రజలు పరిష్కారం ఏమైనా చేశారా ఎవరికి ఏం చేయలేదు కేవలం మీ కౌన్సిలర్లకి మీ వైఎస్ఆర్ కుటుంబాలకి మాత్రమే ఏమి చేశారు కానీ ఏదో నిజంగా చెప్తున్నాము టీడీ ప్రభుత్వంలో ఎప్పుడైతే ఆఫీస్కి వెళ్ళామో ఇప్పుడు మరలా ఐదేళ్ల పర్ల మాకు ఎవరు ఎమ్మెల్యే ఎవరు వెంకట్రామరెడ్డి కానీ మేము ఎక్కువ పోయింది లేదు వచ్చింది లేదు ఏ న్యూయార్క్గా శ్రీనివాస్ కానీ ఏ రోజు మాకు ప్రజలు అందుబాటులో ఉండినోడు కాదు ఏ సమస్యను పరిష్కరించడం కాదు అలాంటి గుమ్మున జయరాం గారి కుటుంబానికి ఏదో అవకాశం వచ్చి నలభై రోజులగా మనసులు గెలిచిన ఎవరైనా ఉన్నారంటే అది నారాయణాన్నే ఎందుకంటే అలాంటి వ్యక్తి ఎన్నో సమస్యలను నిద్రాహారాలు మారి సంటున్నాడు అందరి సమస్యలు తీర్చే వ్యక్తి అలాంటి వ్యక్తిపైన బురద చల్లడం ఎంతవరకు సంబంధం తెలుతున్నాం వైఎస్ఆర్ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ని కరోనా టైంలో మాస్క్ అడిగినందుకు అతన్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి ఎవరంటే వైఎస్ఆర్ ప్రభుత్వమే అదేవిధంగా సొంత చిన్నాను చంపి ఇంతవరకు కేసులు చేయకుండా సొంత చల్లలే బాధపడుతుని ఇంతవరకు పరిష్కారం చేయని వ్యక్తి ఎవరన్నానంటే జగన్మోహన్ రెడ్డిని అలాంటివన్నీ పోగొట్టి కుమ్మునూరు నారాయణన్న గారు అందరికి అందుబాటులో ఉంది ఈ నలభై రోజుల్లో వచ్చిన ప్రభుత్వం వచ్చిన మూలల్లో గుతుచెరులో నీళ్లు కలకల ఆడుతున్నాయి నిన్నటికి మా డాక్టర్ మీద అత్యాచారం చేసినప్పుడు ఎప్పుడు లేని జేఏసీ గతంలో ఎప్పుడో ఉన్న జేఏసీ అందరు జేఏసీకి ఏర్పడి సమస్యల్ని గొప్ప పెద్దగా ర్యాలీ చేసి ఆ సమస్యని పరిష్కారంలో బాగా బాగస్థులై ప్రభుత్వం టీడీపీ కుటుంబీకులందరూ అదేవిధంగా నారాయణ ముందుండి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు ఇలాంటి ఎండో పార్చుకుంటే ఎవరికి ఏ సహాయం అందినా ఎవరు చనిపోయినా ఎవరికి ఏ వచ్చినా ఇంటికి వెళ్ళి వెళ్ళి పాలకిచ్చిన వ్యక్తి ఎవరైనా అంటే అది అది నారాయణకే మేము పరిస్థితి తెలియజేస్తున్నాం ఎందుకలా అంటే అలాంటి ఎవరికి పేద అది లేకుండా అందరితో సమానంగా ఉండి ఈరోజు చేస్తున్న వ్యక్తిని బుజను కరెక్ట్ కాదు తెలియస్తున్నాము కాబట్టి రెండోసారి నారాయణతో మీద ఇలాంటి నీచమైన ఆలోచన కానీ ఇలాంటి ఏమైనా చేస్తే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ మైన మేము ఎస్సీగా చెప్తున్నాం ఎస్సీ మైనా చెప్తున్నాను చెప్పులతో కొడతామని చెప్తున్నాను నిజంగా ఖచ్చితంగా ఫైల్ చేస్తాను ఎందుకంటే అన్న ఎంత మాత్రం అభివృద్ధిస్తామో మాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా నేను నా సొంత డబ్బుతో అన్న మీద చేసినందుకు నేను కేసు ఫైల్ చేస్తాను నిరూపించుకో అన్న ఏం చేస్తే నిరూపించాలని తెలియజేసుకుంటాను